పల్నాడు జిల్లా నరసరావుపేటలో పోస్టల్ బ్యాలెట్ పరిశీలిస్తున్న పల్నాడు జిల్లా నరసరావుపేట కలెక్టర్ లోతేటి శివశంకర్ మరియు జిల్లా ఎన్నికల అధికారులు ఎలక్షన్ ఆర్డర్ కాపీ ఎపిక్ కార్డు తీసుకుని ఫస్ట్ పోలింగ్ ఆఫీసర్ దగ్గరికి వచ్చి రావటం జరిగింది అతని యొక్క సీరియల్ నంబరు పార్ట్ నంబర్ను గుర్తించినటువంటి మొదటి పోలింగ్ అధికారి అతని యొక్క సిగ్నేచర్ని ఫామ్ ఎనక్ ఫైవ్లో తీసుకోవడం జరిగింది ఎనక్చర్ తీసుకున్న తర్వాత అతనికి ఓటు ఇష్యూ చేయడం జరుగుతుంది ఎనక్చర్ ఫైవ్లో ఎలక్టర్ సంతకం చేయాలి ఎడమ చేయి చూపుడు వేల మీద ఇండి వేయడం జరుగుతుంది అక్కడ తర్వాత మూడవ అధికారి దగ్గరకు వచ్చిన తర్వాత పార్లమెంటుకు సంబంధించినటువంటి మూడు ఫార్మ్స్ కూడా జరుగుతుంది మూడు ఫార్మ్స్లో థర్టీన్ ఏ థర్టీన్ బి థర్టీన్ సి మూడు మూడు టై ప్రధానంగా థర్టీన్ బి స్మాల్ కవర్ థర్టీన్ సి బిగ్ కవర్ పోస్టల్ బ్యాలెట్ పేపర్ మీద ఉన్న సీరియల్ నెంబర్ని డెక్లరేషన్ మీద బ్యాలెట్ లో క్యాండిడేట్ ఉన్నటువంటి మనకి ఇష్టమైన క్యాండిడేట్ ఎదురుగా టిక్ కానీ క్రాస్ కానీ మార్క్ చేయాల్సి ఉంటుంది టిక్ కానీ క్రాస్ కానీ ఏదైతే క్యాండిడేట్ ఉన్నాడో ఆ క్యాండిడేట్ ఆ గడిలో మాత్రమే పక్క గడిలోకి పోకుండా ఆ గడిలోనే మాత్రమే టిక్ కానీ క్రాస్ కానీ చేయాలి వేరే బి స్మాల్ కవర్లో ఉంచాలి కొంచెం సిగ్నేచర్ ఉందో లేదో కంప్లీట్గా చూసుకున్న తర్వాత ఆర్ఓ గారి అడ్రస్ చూసుకున్న తర్వాత ఇది ఓకే అనుకున్న తర్వాత ఈ బ్యాలెట్ బాక్స్లో కంప్లీట్గా ప్లేస్మెస్ అయ్యాలి నాలుగవ అధికారి మళ్ళీ మనకి అసెంబ్లీకి సంబంధించినటువంటి పత్రాలు ఇస్తారు ఈ పత్రాల్లో ప్రధానంగా మనకి డిక్లరేషన్ ఒకటి బ్యాలెట్ ఒకటి కవర్ స్మాల్ కవరు బిగ్ కవరు మళ్ళీ ఇందాక ఎలా ఉన్నాయి అలానే ఉంటాయి ఈ కవర్లలో మళ్ళీ నెక్స్ట్ మనకి గెజెడ్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే గెజిటెడ్ ఆఫీసర్ మన సిగ్నేచర్ తీసుకుంటారు గెజిటెడ్ సిగ్నేచర్ గెజిటెడ్ సిగ్నేచరు స్టాంపు రెండు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ డిక్లరేషన్ ఒకసారి మనం చూసుకొని దీని ఎట్లానే నచ్చిన అభ్యర్థికి ఎదురుగా టిక్ పెట్టడం లేదా క్రాస్ పెట్టడం అంతేగాని మిగతా సింబల్స్ తోటి ఏం జోలికి వెళ్ళొద్దండి ఓన్లీ టిక్ కానీ క్రాస్ కానీ పెట్టాలి పెట్టిన తర్వాత ఈ బ్యాలెట్ని ఇదే విధంగా మళ్ళీ మరతబెట్టి ఈ బ్యాలెట్ని తీసుకెళ్లి మనకి రెండు కవర్లు ఉంటాయి స్మాల్ కవర్ స్మాల్ కవర్లో ఈ బ్యాలెట్ ఉంచాలి స్మాల్ కవర్లో బ్యాలెట్ ఉంచిన తర్వాత బ్యాలెట్ బాక్స్ సీల్ చేసిన తర్వాత ఈ డెక్లరేషన్ ఇందాక ఏదైతే మనం తీసుకున్నామో ఈ డెక్లరేషన్ స్మాల్ కవర్ రెండు విడివిడిగా ఈ రెండు కలిపి బిగ్ కవర్ లో ఉంచాలి బిగ్ కవర్ లో ఉంచిన తర్వాత ఈ బిగ్ కవర్ ను కూడా మళ్ళీ సీల్ చేసేసేయాలి సీల్ చేసిన తర్వాత ఫ్రమ్ డాష్ అని ఉంది ఇక్కడ ఫ్రమ్ మనకి ఇక్కడ నైన్టీ సెవెన్ నష్టాపేట ఏదైతే అది

సో ఎగ్జామ్ కోర్ ఎవరు మెయింటైన్ చేస్తారో చెప్పాను సో మీ దగ్గర ఈరోజు కూడా మీరే చూస్తారు ఓకే తర్వాత మీరేమో ఇండయ్య బోల్ వేస్తారు సెక్రీ ఓకే మీరేమో ఇన్ఛార్జ్ ఆఫ్ బ్యారెట్ పేపర్ సో బ్యాలెన్స్ బ్యారట్ సీరియల్ నెంబర్ డెక్లరేషన్ సో ఇక్కడ డెక్లరేషన్ దగ్గర ఖచ్చితంగా ఈ సీరియల్ నెంబర్ కాస్ట్ ఆఫ్ పేపర్ మీరే వేయాలి మీరే వేయాలి డేట్ ఎవరు వేస్తారు మీరు మీరే డేట్ వేస్తారు సిగ్నేచర్ ఆఫ్ ఎలక్టర్ ఇక్కడ ఎలక్టర్ ఎవరైతే వచ్చారో వాళ్ళు వేస్తారు మీ సిగ్నేచర్ ఇక్కడ ఉండాలి ఇక్కడ అటెస్టేషన్ ఎవరు ఇక్కడ కాదు ఇది ఇన్ఫర్మ్ వాటర్స్ ఇది ఎవరు మీకు వస్తుంది ఇక్కడే సిగ్నేచర్ ఆఫ్ ది ఎలక్టర్ సిగ్నేచర్ ఆఫ్ ది అటెస్టింగ్ ఆఫీసర్ ఇక్కడ ఎవరైనా కంపెనీ అని వస్తే ఇక్కడే వేస్తారు సో మీరు మీ స్టాంప్ అన్నీ ఉన్నాయా మీ సీల్ ఉందా అన్నీ ఉన్నా సో మీరు అటెస్టేషన్ ఇది తీసుకున్న తర్వాత అపార్ట్మెంట్లోకి వెళ్తారు అపార్ట్మెంట్లో మొత్తం బోటింగ్ అంతా వేసిన తర్వాత బయటకు వచ్చి గమ్ము అంటిస్తారు సో గమ్ము అది అంటించిన తర్వాత ఇక్కడ బ్యాలెట్లో వేస్తారు అంతే కదా దెన్ సెకండ్ మీ సెకండ్ బ్యాలెట్ ఇస్తారు మీరు ఇది సెకండ్ బ్యాలెట్ ఓకే ఇది కవర్ ఇందాక డిక్లరేషన్ సేమ్ ఇందాకలాగే మళ్ళీ డిక్లరేషన్ సెకండ్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ ఎలక్ట్రానికల్ కం మీరు గెజిటెడ్ ఆఫీసర్ సార్ సో సెకండ్ గెజిటెడ్ ఆఫీసర్ మీరు సాయంత్రం పెట్టి ఇక్కడ పోస్టల్ బ్యాలెట్ నెంబర్ అది ఇచ్చిన తర్వాత ఇక్కడ సెకండ్ ఓటింగ్ కంపార్ట్మెంట్లో ఓటు ఇక్కడ బ్యాలెట్ వేసిన తర్వాత సీక్రెట్గా అక్కడే ఎన్నో రనవుల పండిస్తారు సో బయటకు వచ్చి అవి అనువుల అంటించిన తర్వాత పోస్టల్ బ్యాలెట్లో వేస్తారు ఇక్కడ బాక్స్లో వేస్తారు సో ఇది అదో డిస్టిక్ మనకి సిక్స్త్ అవుతుంది కాబట్టి సిక్స్త్ వాటికి ఇక్కడ ఇలా అదర్ డిస్ట్రిక్ట్ పోస్ట్ బ్యాలెన్స్ ఒకటైనా పెట్టవచ్చు అక్కడ ఉన్న కంఫర్ట్ పెట్టే ఆరో రెండైనా పెట్టుకోవచ్చు దాన్ని బట్టి వాళ్ళు ప్లాన్ చేసుకోవాలి సో ఓవరాల్గా ఒక్కొక్క ఫెసిలిటీషన్కి ఒక ఏఆర్ఓ లెవెల్లో అక్కడ ఇన్ఛార్జ్ ఉంటారు వాళ్ళు బూత్స్ బయట మాకు మౌంటైన్ చేసుకోవాలి